తాను నటించిన రాబిన్ హుడ్ సినిమా ప్రమోషన్లలో హీరో నితిన్ తోటి నటులపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. హీరోల నుండి ఏం దొంగలిస్తారు అని యాంకర్ ప్రశ్నించారు. నాని నుండి స్క్రిప్ట్ సెలెక్షన్, ఎన్టీఆర్ నుండి డైలాగ్ డెలివరీ, మహేష్ బాబు నుండి అందం, స్వాగ్, పవన్ కళ్యాణ్ నుండి టాప్ టు బాటమ్ అన్ని, ప్రభాస్ నుండి ఆ టీవీ, ఆ హుందాతనాన్ని, ఆ రాజసాన్ని, విజయ్ దేవరకొండ నుండి రౌడీ క్యారెక్టర్ని దొంగలిస్తానని జవాబిచ్చారు.
స్క్రీన్ మీద మనకి కనిపిస్తాయన్నమాట. సో కొంతమంది సీనియర్ యాక్టర్స్వి. సో రాబిన్ హుడ్ సినిమా దొంగతనం దీని మీద కనిపించింది కాబట్టి మాకు దొంగతనాలు చేయడం దాన్ని తర్వాత మేము చూడాలి, 28th చూడబోతున్నాం. బట్ I help చేయమంటున్నారా?
హెల్ప్,
శ్రీలీల ఎగ్జామ్స్లోను డాన్స్లోను వీటిలో అయితే చేస్తారనుకుంటా, ఇప్పుడు కూడా చేస్తారా?
హెల్పేగా చేస్తావు.
హెల్పేగా చేస్తాం, డాక్టరే కదండి, ఎటువంటి హెల్ప్ అయినా చేస్తామండి మేము అది.
డాక్టరే కదండి, ఉన్నదే హెల్ప్ చేయడానికి. అది.
యా, సో స్క్రీన్ మీద పిక్చర్స్ ప్లీజ్, సీనియర్ యాక్టర్స్వి. సో ఆ యాక్టర్స్ మీరు ఏది స్టీల్ చేస్తారు?
ఓకే.
రాబిన్ హుడ్ కాన్సెప్ట్ని మేము కలిపి తీసుకున్నాం అనమాట. మీకు కనిపించే పిక్చర్స్లో yes, first picture natural star Nani garu.
నాని
Nani గారి నుంచి ఏదైనా ఒకటి స్టీల్ అంటే ఏంటది?
Eega movie.
ఈగ మూవీయా? ఓకే, ఓకే. మూవీ కాకుండా ఒకవేళ ఆయన పర్సనాలిటీలో నుంచో లేకపోతే ఆయన కలిసిన, మీరు ముందు చెప్పలేదంట శ్రీలీల వెంటనే క్విక్గా.
Okay okay.
Yeah yeah,
So నానిది <clears throat> script selection,
oh yeah, nice. So next picture please. Yes, NTR garu,
dialogue delivery,
dialogue delivery. Okay, very nice. Next picture please. Mahesh Babu garu,
అందం అండ్ స్వాగ్.
అందం అండ్ స్వాగ్.
స్వాగ్
మీరు కూడా మళ్ళీ మీరు అడగడం ఏంటండి,
ఇంకొంచెం బెటర్ అవుదామని.
ఇంకొంచెం అవుదామనా? Yeah, so next picture please. OG,
అన్నీ టాప్ టు బాటమ్, అన్నీ అన్నీ మొత్తం హోల్ అండ్ సేల్ ప్యాకేజ్, మొత్తం మొత్తం style, mannerism, dialogue delivery, style, action, dance, attitude, swag అన్నీ.
అన్ని మొత్తం తీసేసుకున్నా, మొత్తం మొత్తం. What not sir. Deputy CM కూడా అంటారా ఏంటి? డిప్యూటీ సీఎం కూడా అంటారా ఏంటి?
దాన్ని తప్పించి మిగతా అవన్నీ నాకే సొంతం.
అంతేనా? మొత్తం మీకే.
ఎస్.
మరి మీకు మొత్తం సొంతం అందరికీ ఆయన, అంతేనా? Yes, next picture.
RP గారు
<laughs>
ప్రభాస్.
ఆ టీవీ, ఆ పర్సనాలిటీ, ఆ రాజసత్వం, అది ఆ టీవీ.
ఆ టీవీ నచ్చిందంట ఆయనకి. అమ్మాయిలందరికీ కూడా ఆ టీవీనే నచ్చింది. ఆ హైటు, ఆ కట్అవుట్.